నేను పాపగారి దగ్గరికి ఎందుకు వస్తానండి? నేను వచ్చుండి అయితే ఎప్పుడో వచ్చుండి. పాపగారు భూమి అమ్మాక ఆమె దగ్గర రాకూడదు అని నేను రాలా.
బ్రహ్మం ఒక్కటి పరబ్రహ్మం ఒక్కటి.
కొద్ది పోయి కొద్ది పోయి. అది అది.
ఏ, మా పైపుని పట్టినట్టు పడుతుంది దాన్ని కూడా.
జాగ్రత్త నువ్వు.
ఇప్పుడు టైట్ అవుతుంది. ఇది పైకి వచ్చింది చక్క. ఇంకేం జరిగిద్ది?
ఏనా ఆ పైపు కూడా తీసి కట్టేసి ఉంచరాదు, ఎందుకని మంచి.
టైట్ మీద
అది కూడా తీసి కట్టేసి ఉంచమనుకో అప్పుడు.
ఎట్టా నువ్వు అట్ట చెప్తే అట్ట చేస్తా.
నేను చెప్పింది నీకు అర్థమవుతుందా? కింద వేసామనుకో ఒకవేళ సళ్ళు ఎత్తన్నా రెండు పోయట్ల మీద పట్టు మీద వస్తుందేమోనని అది.
ఇంకా అది వదిలేసింది కన్నా దాని మీద ఇక దానికి దానికి ఏం సంబంధం ఉంది?
నేననే దాని కాదు, ఈ కేబుల్కే అది కూడా ఎత్తే
ఇంకేమిటిది?
సరే లాగు.
ఇంకేం విషయం చెప్పు, నాకు అర్థం కాల.
కానీ కానీ సాగిన మీద తెగిపోద్ది.
ఈ ఆ గొలుసే గొలుసు నేను అనేది రాదుగా, అదే అందే ఆలోచించాలి.
ఆ గొలుసు ఎట్లా వస్తుంది ఇప్పుడు కిందకి? ఇది పైకి వెళ్తే కానీ అది కిందకు వస్తుంది.
అదే అదేలే.
కాదు, సాగిన దాని మీద తెగిపోద్ది.
ఓరి అమ్ము, అయిపోయేటట్టు ఉంది.
మనుషులు పడదామా లేకపోతే?
టేపర్గా ఉందా? రాని ఇది అట్లా నమ్మకం దొరకట్లే ఇప్పుడు.
అన్నా మనుషులు పెట్టినా ఆగదన్నా.
కాదు, ఎవరు పట్టినా.
మనుషులు ఆగలేరా?